మిత్రులారా, నటుడు vijay తన నటనని నిజ జీవితంలో కూడా బాగా ప్రదర్శించేందుకు నానా అవస్థలు పడుతున్నాడు. ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. మనము ఒక వీడియో చేసాం, వీడియోనే ఇది. ఒక తొక్కిసలాట తమిళనాడు రాజకీయాన్ని మార్చేస్తుంది, ఒక టర్నింగ్ పాయింట్ ఇది. లేదంటే తనకున్నటువంటి అశేష అభిమానుల ఆదరణతో, తనకున్న వర్గాల తాలూకు ఓటు బ్యాంకుతో vijay విజయపీఠాన్ని అందుకుంటాడు అని అంచనా వేసిన వాళ్ళు నేను మొదటగా ఉంటాను. అసలు అతను రాజకీయాల్లోకి వస్తాడు అని మూడు లేదంటే మూడు రెండు ఐదు అతను అదిరింది సినిమా రిలీజ్ అయిన సందర్భంలో, అంటే కరెక్ట్గా నాకు ఇప్పుడు ఏజ్ ఆ టైం గుర్తు రాలేదు కాబట్టి చెప్తున్నాను, అప్పుడే ఇతను ఖచ్చితంగా వస్తాడు రాజకీయాల్లోకి అని చెప్పాను. దానికి తగినట్లే అతను వచ్చాడు. పార్టీ పెట్టడంతోనే ఒక సాలిడ్ ఓటు బ్యాంకు ఉంటుంది అన్నాను, ఉన్నది. కానీ ఈ అనూహ్యమైన పరిణామం అతని రాజకీయ జీవితాన్ని, కెరీర్ని, పిలకని తీసుకెళ్ళి మోడీ అండ్ అమిత్ షా చేతుల్లో పెడుతున్నాడు అన్నాము. అలానే జరుగుతుంది. ఆ పాదయాత్ర రద్దు చేసుకుంటాడు అన్నాము. సారీ, పాదయాత్ర కాదు, బస్సు యాత్ర. కరెక్ట్గా ఈ రోజున అదే జరిగింది చూడండి. అంటే రాజకీయాల్లోని కదలికల్ని అంచనా వేయటం అనేది ఒక్కొక్కసారి సాధ్యపడుతుంది, మనకు వరుసగా సాధ్యపడుతుంది. ఇది గొప్పతనమా అంటే గొప్పతనం కాదు, కానీ మనం కరెక్ట్గా ఊహిస్తున్నాము, సరైన మార్గంలో ఉన్నాము అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎప్పటికప్పుడు మన భుజాలని మనమే చరుచుకుంటూ మాత్రమే కాదు, అప్పుడప్పుడు మనల్ని అవతల వారు కూడా ప్రోత్సహిస్తున్నప్పుడు ఏంటంటే ఒక విధమైన ఉత్సాహము, ఉత్సాహమే ఉత్సాహం, ప్రోత్సాహమే ప్రోత్సాహంలాగా ఉంటుందన్నమాట. ఈ పదం ఎందులోది అంటే మనకి నరేష్ అనుకుంటా ఏదో సినిమాలో, సారీ నగేష్ పాత సినిమా నటుడు, కమెడియన్, అతను వాడేవాడు. అలానే ఈ సుందరకాండ సినిమాలో కూడా మన వెంకటేష్ గారు మీనా గారు సాంబార్ పెట్టిష్టం అపర్ణ తయారు చేసి, ఇలా తయారు చేస్తే ఇక బూస్ట్ లాగా పనిచేస్తుంది అన్నప్పుడు, అలానే సుధాకర్ గారు అంటే కమెడియన్ సుధాకర్ గారు తన కొన్ని సినిమాల్లో మామూలుగా ఉన్న డైలాగులను తన డైలాగ్ డెలివరీతో కూడా ఇలా చెప్పగలిగారు. సరే, రామాయణంలో పిడకల వేటలాగా మనం ఎటో వెళ్ళిపోయాం. అలా ఒక ఉత్సాహం కలుగుతూ ఉంటుంది. రెట్టించిన ఉత్సాహంతో ఇంకొన్ని విషయాల గురించి చర్చించాలనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు ఇందులో ఎవరి తప్పు ఉందని నేను అనుకోను అనే ఒక మాట మాట్లాడటంతోనే ఈ మొత్తం విషయం కూడా బీజేపీకి అనుకూలంగా మార్చుకుంటుంది అనేది మనకు అర్థమైపోతుంది తమిళనాడులో. రాబోయే రోజుల్లో ఇక ఫైట్ అనేది మామూలుగా బహుముఖంగా ఉండాల్సింది, అంటే మూడు కూటముల మధ్య ఉండాల్సింది రెండు కూటముల మధ్యగానే మారిపోబోతుంది. పోలరైజేషన్ ఆఫ్ the votes జరిగిపోతుంది. అందులో భాగంగానే బీజేపీ, అన్నాడీఎంకే, డిఎంకే, కాంగ్రెస్ మధ్యలో అదే అమ్మ అంకుల్ మధ్యలో నేను లాగా ఉండాల్సిన vijay తెలియకుండానే తన రాజకీయ జీవితాన్ని ఇలా విధి చేతుల్లో పెట్టేశాడు. విధిని ఎదిరించేవాడు హీరో అయితే పులి, బీస్టు, మాస్టరు, లియో రకరకాల పేర్లు. నేను సింహాన్ని, సింహం ఒంటరిగానే వస్తుంది, దానికి ఎలా పోరాడాలో తెలుసు అని డైలాగులు చెప్పిన vijay ఇప్పుడు ఇంట్లో కూర్చొని రాసి పెట్టుకున్న స్క్రిప్ట్తో తన నేను నిన్నే చెప్పాను, నా గుండె పగిలింది, పది ముక్కల్లో అయ్యింది, ప్రతి ముక్క ప్రతి ముక్కల్లో నువ్వే ప్రియ అని ఉపేంద్ర సినిమా పాటలాగా ఈరోజు పాడుకుంటూ వచ్చాడు. నిజంగా అతని దగ్గర కనుక పశ్చాత్తాపం ఉంటే ఈ యదవ రాజకీయాలు మానేయాలి. ఏది స్టాలిన్ సార్, మీకు కోపం ఉంటే నా మీద తీర్చుకోండి, నా వాళ్ళని అరెస్ట్ చేయొద్దా, నిన్నే అరెస్ట్ చేస్తారు, మరి నీ ఫ్యాన్స్కి చెప్పు, నువ్వు ఈ మొత్తం దానికి బాధ్యత నేనే తీసుకుంటాను అని చెప్పేసి ఫ్యాన్స్కి చెప్పు. కనీసం అట్లా అన్న పరువుని కాస్త పెంచుకున్నట్టు ఉంటుంది. అది వదిలేసి ఇలాంటి సుత్త రాజకీయాలు చేస్తే ఏమవుతుందంటే మిమ్మల్ని ప్రోత్సహించినటువంటి మాలాంటి పరాయి రాష్ట్రం వారికి కూడా అసహ్యం వేసే స్థితికి జారొద్దు. పడ్డారు లేవండి, లేచి పోరాడండి, అంతేగాని పనికి మాలిన రాజకీయాలు చేయొద్దు. ఇది మా యొక్క సలహా. బాయ్. మీకు తెలుగు అర్థం కాదు, బట్ ఖచ్చితంగా ఈ ప్రకంపనలు, వైబ్రేషన్స్ మీకు చేరతాయి.